ప్రసిద్ధిగాంచిన బాలాపూర్ వినాయక స్వామిని దర్శించుకోవడం జరిగింది. యావత్ రాష్ట్ర ప్రజలని సుఖ సంతోషాలతో దీవించాలని, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రజలందరికీ అందేలా చూడాలని ఆ స్వామివారిని కోరుకోవడం జరిగింది. రాజకీయంగా వాళ్ళ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తూ ఉంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు సంక్షేమ ఫలాలు, అభివృద్ధి ఫలాలు అందే విధంగా అందరికీ శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకోవడం జరిగింది. నాతో పాటు సీనియర్ శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, మా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, పారిజాత గారు, మా శివసేనరావు గారు, అమరేందర్ రెడ్డి గారు, చాలామంది సీనియర్ నాయకులు, భాస్కర్ రెడ్డి గారు, మా మాజీ జడ్పీ చైర్పర్సన్ అనిత గారు, వారితో పాటు కార్పొరేటర్లు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఇవాళ వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ప్రజలందరినీ సుఖ సంతోషాలతో ఉంచాలని బాలాపూర్ వినాయకుని కోరుకోవడం జరిగింది. రాజ రాజకీయాలు పొద్దున మాట్లాడినాం.